భారతీయ వివాహ వ్యవస్థ అనాదిగా సాంప్రదాయాలను, ఆచారాలను అత్యంత ప్రాముఖ్యతతో పాటిస్తూ కొనసాగిస్తుంది. హిందూ వివాహ వేడుకల్లో, ప్రత్యేకించి శైవ మరియు వైష్ణవ సాంప్రదాయాల్లో వివాహానికి ముందు లేదా వివాహ సమయంలో కొన్ని ఆచారాలు నిర్వహించడం సాధారణం. వధువు కుటుంబం వరుడు కుటుంబాన్ని ఘనంగా ఆహ్వానిస్తూ వారిని గౌరవంగా విందు చేసేందుకు ముందుకు రావడం ఎదురు నడక అని పిలుస్తారు. ఇది ప్రధానంగా దక్షిణ భారతీయ వివాహ వేడుకల్లో ప్రాచుర్యంలో ఉంది. వివాహ వేడుకల్లో ముందుగా ఎదురు నడక సమయాల్లో వరుడు కుటుంబానికి చెందిన కీలకమైన వ్యక్తులు, అంటే వరుడు తండ్రి అలాగే కుటుంబ సభ్యులు నుదుటిపై మూడు నామాలను ధరి ధరించడం ఒక ఆచారం. దీనికి అనేక ఆధ్యాత్మిక, సాంస్కృతిక మరియు చైతన్య సంబంధిత కారణాలు ఉన్నాయి. శైవ సాంప్రదాయాల్లో శివుని భక్తులకు త్రిపుండ్రం అంటే మూడు లేపన రేఖలు పెట్టడం ఆనవాయితీ. ఇది శివతత్వాన్ని సూచిస్తుంది. వైష్ణవ సాంప్రదాయాల్లో తిలకాధారణ అంటే వెంకటేశ్వర స్వామి భక్తులు ధరించే ఊ ఆకార నామం చేసుకోవడం విరాళంగా భావిస్తారు. వివాహం ఒక పవిత్ర యజ్ఞంగా భావిస్తారు. కాబట్టి నుదుటిపై నామాలు పెట్టడం ద్వారా దైవ అనుగ్రహం కోరుకుంటారు. ఇక మూడు నామాలు పెట్టడం శుభప్రదమైనదిగా భావిస్తారు. ఇది కొత్త జీవనానికి ఒక మంగళ సూచకంగా ఉంటుంది. ఇది శుభకార్యాలను పాల్గొనే వారి శరీర మనోశుద్ధికి సూచన. నుదుటి ప్రాంతంలో ఆజ్ఞ చక్రం ఉంటుంది. ఇది మనస్సు, ఆత్మశుద్ధి మరియు ధ్యానానికి ముఖ్యమైన కేంద్రం. మూడు నామాలను పెట్టడం ద్వారా వ్యక్తి మనస్సు స్థిరపడుతుందని, ఆధ్యాత్మిక శక్తిని పొందుతారని నమ్ము నమ్ముతారు. దీనివల్ల ఆత్మస్థైర్యం పెరుగుతుందని విశ్వసిస్తారు. వరుడు కుటుంబానికి గౌరవ సూచి సూచకంగా వధువు కుటుంబం ప్రేమ, ఆతిథ్యం, భక్తిభావంతో ఈ ఆచారాన్ని పాటిస్తారు. ఇది రెండు కుటుంబాల అనుబంధాన్ని పెంపొందించేందుకు సహాయపడుతుంది. ఇది పరస్పర గౌరవ భావాన్ని పెంపొందించే ఒక సాంప్రదాయ పద్ధతి. వేదముల ప్రకారము వివాహం ఒక యజ్ఞం. అందుకే వివాహ కార్యక్రమంలో పాల్గొనే వారికి శరీర శుద్ధి, మనసు శుద్ధి కోసం తిలకాధారణ చేయడం ఆచారం. గరుడ పురాణం ప్రకారం తిలకాధారణ చేయడం వలన దుష్ట శక్తులు దరిచేరవు. ఇది ఆధ్యాత్మిక రక్షణ కలిగించే చర్యగా భావించబడుతుంది. మొత్తంగా వివాహ మహోత్సవ సమయంలో ఎదురు నడక సందర్భంలో వరుడు కుటుంబానికి మూడు నామాలను నుదుటిపై పెడతారు. ఎందుకంటే ఇది ధార్మిక, ఆధ్యాత్మిక మరియు సాంప్రదాయపరమైన ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఇది శుభసూచకంగా ఉండడమే కాకుండా మనోనిబ్బరాన్ని పెంచి పవిత్రమైన బంధాన్ని ఉత్కృష్టంగా నిలుపుతుంది.